లాస్ట్ టైం నేను ఒక వీడియో చేసినాను, 100 గజాల స్థలంలో 10 లక్షల లోపు ఇల్లు కట్టుకోవచ్చు అని చెప్పేసి. ఆ వీడియోకి అయితే చాలా పాజిటివ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అంటే కొంతమందికి అర్థం కాకుండా అడుగుతున్నారు 10 లక్షల లోపు ఎలా ఇల్లు అవుతుంది అని చెప్పేసి. తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకుంటే ఖచ్చితంగా ఇల్లు అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇల్లు కట్టేటప్పుడు డబ్బును ఎక్కువగా వెళ్ళిపోతుంది అనిపించే చోట్ల జాగ్రత్తలు అయితే కొద్దిగా అయితే తీసుకోవాలి. మన బడ్జెట్లో మంచి క్వాలిటీ ఇల్లు కట్టించుకోవచ్చు. ప్లాన్ కూడా చేసుకునే దశల్లో మొత్తం ఖర్చుల అంచనా అయితే వేసుకోవాలి. ఫౌండేషన్ నుంచి పెయింటింగ్ ముందే లెక్కలు అయితే పెట్టుకోవాలి. అదనంగా 15% వరకు అయితే ఎక్స్ట్రా ఖర్చు వచ్చే అవకాశం ఉంటుందని కూడా భావించవచ్చు మనము. ఈ మొత్తం కూడా ఈ బడ్జెట్లో అయితే కలుపుకోవాలి మొత్తం డబ్బును కూడా. ఇలా చేస్తే మధ్యలో డబ్బు కొరత పని అయితే మీకు అంటే మధ్యలో ఆగిపోకుండా అయితే ఉంటుంది. మీకు డబ్బులు ఎక్కడెక్కడ ఖర్చు అవుతాయి, ఎక్కడెక్కడ మనం సేవ్ చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వీడియో మీరైతే ఎక్కడ స్కిప్ కాకుండా, స్కిప్ అయితే నేనేం చేసేది ఏం లేదు, అంటే మీకు కరెక్ట్గా అయితే ఇన్ఫర్మేషన్ అయితే తెలియదు. వీడియో కరెక్ట్గా చూస్తేనే మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది లభిస్తుంది. మెటీరియల్ కొనుగోలు విషయంలో ఒక్కసారే అన్ని కొనడం అవసరం లేదు. పని ఏ దశలో ఉందో ఆ దశకు తీసుకొచ్చుకునే మెటీరియల్ వాడితే మాత్రం సరిపోతుంది. కానీ మార్కెట్ రేట్లు తగ్గినప్పుడు ఎక్కువ కాలం నిల్వ ఉంచుకునే వస్తువులు ఏదైనా ఉంటే ముందే తెచ్చుకొని పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ప్లాట్స్ సైజుకి తగ్గట్టు స్పేస్ ప్లానింగ్ చాలా అయితే ముఖ్యం. అవసరానికి మించి పెద్ద కారిడార్లు, పెద్ద పెద్ద బాల్కనీలు, వినియోగం తక్కువ ఉన్న గదులు, ఇవి కేవలం మీకు ఖర్చునైతే పెంచుతాయి. ప్రతి చదరపు అడుగు మనకి డబ్బు కాబట్టి నిజంగా వాడే స్పేస్కి డిజైన్ అయితే చేయాలి. ఫస్ట్ మనం అంతా కూడా క్యాలిక్యులేషన్ అయితే చేసుకొని అయితే పెట్టుకోవాలి. మెటీరియల్ విషయంలో నాణ్యత తగ్గించకూడదు. సిమెంట్, స్టీలు, ఇటుకలు, శాండ్ ఆల్ అన్ని కూడా ISI mark ఉన్న మనకి లోకల్లో కూడా మంచి పేరున్న బ్రాండ్స్ అయితే తక్కువ ధరకు అయితే మంచి క్వాలిటీ కూడా ఉంటాయి. లైక్ టాటా స్టీలు ఇలాంటివి ఉన్నాయి కదా, ఇవి కొంచెం ఎక్కువ రేట్ ఉంటాయి అన్నమాట. కొంచెం తక్కువ చేసుకునేకి మనకి ISI mark ఉన్న చిన్న లోకల్లో మనకి దొరికే బ్రాండ్స్ అయితే యూజ్ చేసుకుంటే ఇందులో మనం కొంచెం ఖర్చు అనేది తగ్గించుకోవచ్చు. లేబర్ ఖర్చు కూడా బడ్జెట్లో పెద్ద భాగమే. మేస్త్రీలు, కార్మికులు డైలీ వేతనం ఇవ్వడం కంటే మొత్తం పీస్ రేటు కాంట్రాక్ట్ ఇవ్వడం అయితే చాలా మంచిది. అయితే పని కూడా మనకి వేగంగా అయితే పూర్తవుతుంది, అదనపు రోజులు పెరగకుండా అయితే ఉంటుంది. అంటే మనకి పీస్ వర్క్ ఇస్తే పర్ఫెక్ట్ గా అయితే అవుతుంది అనమాట. డైలీ వైజ్ ఇస్తే వాళ్ళు కరెక్ట్ గా అయితే పని అయితే కరెక్ట్ గా చేయరు. ఫౌండేషన్, రూఫ్ లాంటి ప్రధానమైన నిర్మాణ భాగంలో మాత్రం క్వాలిటీకి అయితే తగ్గించకండి. కానీ అవసరానికి మించి మెటీరియల్ అయితే వాడకూడదు. దీనికోసం సివిల్ ఇంజనీర్ సలహా కూడా తీసుకుంటే కొద్దిగా మంచిగా ఉంటుంది. డోర్స్, విండోస్ విషయంలో వుడ్ కి బదులు UPVC లేదా అల్యూమినియం ఫ్రేమ్స్ వాడితే ధర తక్కువగా ఉండి మెయింటెనెన్స్ ఛార్జ్ కూడా తక్కువ అవుతుంది. ఇంటీరియర్ డిజైన్ కట్టే సమయంలోనే ప్లాన్ చేస్తే తర్వాత ఖరీదైన వుడ్ వర్క్స్ అయితే చేయించుకునే అవసరం అయితే ఉండదన్నమాట. ఫినిషింగ్ వర్క్స్ లో ఖరీదైన fall ceilings, high end tiles ఇవన్నీ ప్రతి గదిలో అయితే అవసరం అయితే లేదు. లివింగ్ రూమ్ లో మాత్రమే హైలైట్ డిజైన్ పెట్టి మిగతా గదుల్లో సింపుల్ ఫినిషింగ్ వాడటం వల్ల చాలా సేవ్ అవుతుంది అనమాట. ఇక్కడ కూడా మనకి డబ్బులు. వాటర్ ప్రూఫింగ్లు కట్టే సమయంలోనే చేయాలి. భవిష్యత్తులో లీకేజీలు రాకుండా ఉండటం వల్ల రిపేర్ ఖర్చు కూడా తగ్గుతుంది. Multi use water proofing chemicals వాడితే మనకి ఒకేసారి పలు ఏరియాలు కూడా కవర్ అవుతాయి అన్నమాట. మొత్తం ఇల్లు ఒకేసారి కట్టడం కన్నా మొదట అవసరమైన భాగం మాత్రమే కట్టి మిగతా భాగాన్ని తర్వాత కట్టడం వల్ల ఒకేసారి పెద్ద ఎత్తున అయితే డబ్బులు అయితే ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా స్ట్రాటజీతో పెట్టుకుంటే డబ్బు ఎక్కువగా ఖర్చు అయ్యే చోట్ల కంట్రోల్ అయితే వస్తుంది. క్వాలిటీ కూడా తగ్గకుండా ఇల్లు బడ్జెట్ లో అయితే పూర్తవుతుంది అనమాట. ఇలాంటి మరిన్ని విషయాల్ని తెలుసుకోవడానికి Rudra Infra Developers ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for the watching video. Please do subscribe. Thank you so much.